మనిషిగా సహాయం చేయగలిగారా? లేదు. మనుషుల్ని మనుషులుగా చూడట్లేదు ఈ కూటమి ప్రభుత్వం. మనుషుల్ని పశువుల్లా కంటే హీనంగా చూస్తున్నారు. మరి అలాంటి పాలన ఈరోజు ఈ పల్నాడు ప్రాంతమే కాదు, ఈ రాష్ట్రంలోనే అన్ని విధాల లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడా లేదు. పోలీసులు ఎక్కడా పనిచేయట్లేదు. అదర్ రాష్ట్రాలతో పోలిస్తే మన పోలీసు వ్యవస్థ జీరో అని పెద్ద పెద్ద సర్వేలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థ జీరో అని. ఈ విధమైనటువంటి పోలీసు వ్యవస్థ ఉన్నంతకాలం ఇలా ఇవాళ మన సాల్మన్ చనిపోయాడు, మొన్న రషీదు వినుకొండలో అదే విధంగా అమానుషంగా చంపారు. అలా చూస్తే వందల కొంది వేల కొంది జనాన్ని మరి ఆ కాకినాడ ఈ ప్రాంతంలో కూడా అదే విధంగా చంపడం జరిగింది. ఇది చూస్తా ఉంటే ఇరాన్ లెక్కలో ప్రతి ఒక్కరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే పాలన, ఇదే పరిపాలన విధానాలు. మీ రెడ్ బుక్ తోటే మీరు అన్ని విధాల పూర్తి స్థాయిలో ప్రజల్ని తొక్కేస్తున్నారు. మార్చుకోండి అయ్యా, ఇకనైనా మారండి అయ్యా. ప్రజలందరూ అసహించుకుంటున్నారయ్యా, చేదరించుకుంటున్నారయ్యా మీ పాలనని. కూటమి పెద్దలందరినీ కూడా మరీ ఇంత దారుణమా అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఒక్కసారి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము పూర్తిగా ఈ పోలీసు వ్యవస్థని, ఈ కూటమి ప్రభుత్వాన్ని మారండి, మార్చుకోండి అని మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్న టవల్ మర్చిపోయారు.
మేడం కొంచెం వెనక్కి జరుగు.
కాళ్ళు కూడా పట్టుకుపోయినాయి కదా.
ఇప్పుడన్నా సరిగ్గా పట్టుకోండి. పక్కరండి.
కొంచెం వెనక్కి జరుపు, కొంచెం వెనక్కి.
కొంచెం వెనక్కి పోవాలి. నువ్వు మళ్ళీ తీసుకోవా వాయిస్, ముందు ఫోటో తీని, అప్పుడు మేము బయటకు వెళ్తాం. ఫోటో తీసుకొని వాళ్ళు వెనక్కి పోతారులే,
కొంచెం వెనక జరగండి,
కొంచెం ఇట్లా
వెనక జరగండి.
సైడ్కి తిరగండి, అప్పుడు ఎక్కువ మంది. ఓకే ఓకే, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళ దగ్గర తీసుకో.
నెట్టబాకండి నాన్న ప్లీజ్.
ఈరోజు పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ అయిన నర్సరావుపేటలో నిన్న జరిగిన సాల్మన్ రాజు ఈ కూటమి పాలన హత్య చేయడం మీద ఈరోజు ఇక్కడ నిరసన జరగడం జరిగింది. మన అందరికీ తెలుసు, అందరూ చూస్తూనే ఉన్నాం, గురజాల కాన్స్టిట్యూన్సీలో పిన్నెల్లి అనే ఊరు నుంచి సుమారు 200 కుటుంబాల పైన ఆ ఊరు వదిలేసి గత 18 నెలలుగా ఎక్కడెక్కడో కూలి పనులు చేసుకుంటూ వాళ్ళ పొలాలు వదిలేసుకొని వేరే ఊళ్ళకెళ్ళి కూలి పనులు చేసుకుంటూ వాచ్మెన్లుగా సిటీస్లో లేదా ఇళ్లలో పనిచేసుకుంటూ బతుకుతున్నారు. 18, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 18 నెలలుగా. ఇది ఇప్పటిదాకా ఎక్కడా జరగండదు. ఏ గవర్నమెంట్లో ఇన్నాళ్ళు ఎక్కడ ఇంత ఇబ్బంది పెట్టి ఉండరు ఎవరిని. మరి ఈరోజు ఆ పిన్నెల్లో అక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి ఎలా ఉందంటే, అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మొన్న సంక్రాంతి పండగ కానీ ఏదైనా సరే ఎవరైనా సరే వాళ్ళ సొంత ఊరికి వాళ్ళ చుట్టాలని కలవడం కానీ వాళ్ళ ఇళ్ళకి కానీ రావడం అని ఆశపడతారు. అది మన సాంప్రదాయంగా అందరూ వస్తుంటారు. అలాంటి టైంలో మన సాల్మన్ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒంట్లో బాగలేక చూడటానికని ఊరొస్తే అతన్ని అడ్డుకొని రాళ్లతో కొట్టి అక్కడక్కడే ఆయన స్పృహ తప్పిపోయి పడిపోతే అతన్ని మీద వాళ్ళ చుట్టాలు వాళ్ళని కొట్టారని కేసు పెడితే కనీసం పోలీసులు దానికి రెస్పాండ్ కాలేదు. పైగా దానికి మిమ్మల్ని ఊరికి ఎవరు రమ్మన్నారు అని అడిగే పరిస్థితి ఉంది. అంటే పోలీసుల పరిపాలన ఎంత ఘోరంగా ఉందో, ఎంత అరాచకంగా ఉందో చూడండి. ఆ తర్వాత అతన్ని మళ్ళీ నర్సరావుపేట తీసుకోవడం జరిగింది సల్మాన్ని. ఆ తర్వాత ఆయన్ని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. నిన్న గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన మరణించిన తర్వాత అతన్ని పోస్ట్మార్టం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్తుంటే ఆయన చచ్చిపోయిన మనిషిని ఊర్లో తీసుకురావడం కూడా వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టారో అసలు మీరు చూస్తుంటే ఆ వీడియో చూస్తుంటే తెలుస్తుంది ఎన్ని బ్యారికేడ్స్ పెట్టి ఎంతమందిని అడ్డుకున్నారో. ఎవరైనా సరే చచ్చిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు అతన్ని చూడటం కానీ అందరూ వస్తారు కదా, ఆ ఊర్లో చుట్టుపక్కల అందరూ వస్తారు కదా, దానికి కూడా రిస్ట్రిక్షన్, ఒకళ్ళే రావాలి, ఇద్దరు రావాలి, ముగ్గురు రావాలని. ఇది ఏది ఏమన్నా కార్యక్రమం, ఏమైనా ప్రోగ్రామా, లేకపోతే ఏమన్నా పార్టీ మీటింగా, దేనికి ఇంత రిస్ట్రిక్షన్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చచ్చిపోయిన కారణం పోలీసులు వాళ్ళ నిర్లక్ష్యమే, వాళ్ళ ఫెయిల్యూరే. ఇది ఇక్కడ ఒక్కచోటే కాదు, పల్నాడు జిల్లాలో చూసుకుంటే నర్సంపేటలో కోర్టు ముందు జరిగింది మర్డర్. వాళ్ళు చంపిన వాళ్ళు ఇప్పుడు ఇంకా బయట తిరుగుతూనే ఉన్నారు బెయిల్ మీద. మాచర్లో జంట మర్డర్లు రెండుసార్లు జరిగినాయి. ఫస్ట్ సారి జరిగినప్పుడు డైరెక్ట్గా ఆ రోజే ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇది ఊళ్ళో వాళ్ళ వాళ్ళ టీడీపీ పార్టీలోనే వాళ్ళ వాళ్ళకి పడక వాళ్ళ ఊళ్ళో వాళ్ళ పార్టీలోనే గొడవలు జరిగి వాళ్ళు చంపుకున్నారని చెప్పారు. కానీ దాన్ని మార్చి అక్కడున్న మాజీ ఎమ్మెల్యే పిఆర్కే గారి మీద ఆ కేసు నెట్టి వాళ్ళ ఎంటబడి వాళ్ళని హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా వెంటబడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న ఒక జంట హత్యలు జరిగినాయి. మరి ఈసారి వాళ్ళు లేరు, మరి ఇంకెవరి మీద పెడతారు ఆ కేసు? మరి ఇంక దాన్ని ఎవరి మీద పెట్టాలని చూస్తున్నారు అంటే జైల్లో ఉండి కూడా వాళ్ళే చేశారని పెట్టచ్చు వాళ్ళు, అది ఏదైనా చేయగలరు. అలాంటిది అక్కడ కూడా జాడు కాదు. ఈ ఇట్లా మన పల్నాడులోనే వినుకొండలో రషీద్ గారు ఈ వాళ్ళ కూటమి ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫస్టే రషీద్ గారిని నడి రోడ్డు మీద చంపేశారు. ఇలా హత్యల మీద హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇది అంతా పోలీసుల వల్ల ఫెయిల్యూర్ కాదా? డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ కాదా? ఇది ఖచ్చితంగా దాచేపల్లి ఎస్ఐ గారి మీద, సీఐ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. ఇంకోటి, సాల్మన్ గారి కుటుంబానికి మా వైసీపీ తరఫున మేమందరం కార్యకర్తలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరం వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము. ఇది ఈ రోజుతో అయింది కాదు, వాళ్ళకి న్యాయం జరిగేదాకా దేనికైనా సరే మేము సిద్ధంగా ఉంటాము. ఎవరు ఏమన్నా వాళ్ళ కుటుంబానికి మేము అండగా నిలుస్తాం. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం చేసే ఈ రెడ్ బుక్ పాలనని ఖచ్చితంగా ఆపేయాలి. మన దేశం మొత్తం జరిగేది ఒక పాలన అయితే ఇక్కడ జరిగే పాలన రెడ్ బుక్ పాలన. ఈ రెడ్ బుక్ పాలనని ఖచ్చితంగా ఆపబోతే రానున్న కాలంలో మళ్ళీ మా పార్టీ వస్తుంది. అప్పటికి ఇంకా దీనికి యాక్షన్కి రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుందని అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.